అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూసాము, వైఎస్ఆర్సీపీ వాళ్ళు పోయి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు, గౌరవ వేతనం పడట్లేదని. మనం చూసాం, 85 నుంచి 2005 వరకు ఒక్కసారి డిప్యూటీ స్పీకర్గా చేశారు. ఎప్పుడు మా ఫాదరే ఫరూక్ గారే ఎప్పుడు మైనార్టీ మినిస్టర్గా చేశారు. ఎప్పుడు ఈ వక్ఫ్ బోర్డు కానీ మైనార్టీకి సంబంధించి ఏ పోస్ట్ ఏ ఇది ఉన్నా ఫరూక్ గారే చేశారు. తెలుగుదేశం తెచ్చిన ప్రతి మైనార్టీ స్కీమ్స్ అన్ని మా ఫాదర్ చేతి మీదగానే పోయినవి అన్ని. ఈ గౌరవవేతనం కూడా మీకు తెలుసు, 2016లో తెలుగుదేశం ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారే తెచ్చారు. అప్పుడు 8,000 రూపీస్ ఇచ్చేవాళ్ళు ఒక మసీద్కి, ఇప్పుడు దాన్ని పెంచి 15,000 రూపీస్ చేశారు. మనం దగ్గర దగ్గర 5,000 మసీద్లకి మనం గౌరవవేతనం ఇస్తున్నాము. దగ్గర దగ్గర 90 క్రోర్ రూపీస్ శాంక్షన్ చేశారు దీని గురించి. Every year 90 crore rupees only గౌరవవేతనం కింద ఇయ్యబడుతుంది. ఇంకోటి ముఖ్యంగా ఏం చెప్పాలంటే హజ్ హౌస్ గురించి. హైదరాబాద్లో హజ్ హౌస్ కట్టారు, మీరు చూశారు. మీరు పోయి చూస్తే ఒక 14 ఫ్లోర్ బిల్డింగ్ ఉంటుంది. యాక్చువల్గా అక్కడ నాంపల్లిలో అన్ని ఫ్లోర్స్కి పర్మిషన్ ఇయ్యరు. కానీ మా ఫాదర్ అప్పుడు మున్సిపల్ మినిస్టర్ ఉండే, మళ్ళీ చంద్రబాబు నాయుడుతో కలిసి దాన్ని రిక్వెస్ట్ చేసి అంత పెద్ద హజ్ హౌస్ కట్టించారు. దానికి దగ్గర దగ్గర 100 కోట్లు అప్పుడు ఖర్చు పెట్టారు, ఆ ల్యాండ్ గురించి కానీ ఆ బిల్డింగ్ గురించి కానీ. అంటే ఈ ముస్లిమ్స్కి వాళ్ళ కంఫర్ట్ ఉండాలని హైదరాబాద్ నుంచే ఫ్లైట్స్ పెట్టి ఆ హజ్ హౌస్ నుంచే పోవాలని అక్కడ స్థాపించడం జరిగింది. ఈ రోజు కూడా చూశారు, మనం ఈ షాదీ ముబారక్ అనే ఒక స్కీమ్ కూడా తెలుగుదేశం పార్టీయే పెట్టింది. దాని తర్వాత వాళ్ళు తోఫా అని పెట్టి ఎప్పుడు ఇయ్యలేదు, డబ్బులు ఇయ్యలేదు. లాస్ట్ 1 ఇయర్లో ఇస్తా అని కొంచెం మందికి ఇచ్చి కొంచెం మందికి ఇయ్యలేదు. మనం ఈ పార్టీ ప్రామిస్ చేసినట్టుగా డెఫినెట్గా ఈ షాదీ ముబారక్ మళ్ళీ స్కీమ్ స్టార్ట్ అవుతుంది. ఇది చూశారు, గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయింది. ఈ గవర్నమెంట్లో చాలా ఫైనాన్షియల్గా చాలా ట్రబుల్ ఉన్నాయి, కానీ స్లోగా అన్ని స్కీమ్స్ ఇస్తూ పోతున్నాం మనం. మీరు చూశారు, మొన్న కొత్తగా అన్ని స్కీమ్లు క్లియర్ చేస్తూ పోయాం. అలాగే చంద్రబాబు కానీ మా గవర్నమెంట్ కానీ కంపల్సరీగా షాదీ ముబారక్ కానీ ఈ గౌరవ వేతనాలు కానీ కంపల్సరీగా ఈ గౌరవ వేతనాలు కూడా మీరు చూస్తారు. ఇప్పుడు 6 మంత్స్ అంటే ఈ జనవరి నుంచి ఆగస్ట్ వరకు బకాయిలు ఉన్నాయి. డెఫినెట్గా ఈ మంత్ లోనో నెక్స్ట్ మంత్ లోనో డెఫినెట్గా మొత్తం క్లియర్ చేస్తాం. 60 క్రోర్ రూపీస్ క్లియర్ చేయాలి. ఆ 60 క్రోర్ రూపీస్ కూడా క్లియర్ చేస్తామని మా మినిస్టర్ గారు హామీ ఇచ్చారు, చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. మీ మేబీ నెక్స్ట్ జనవరి నుంచి ఈ కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం ఇదైతే ఎవ్రీ మంత్ ఇవ్వబడుతుంది. ఇంకా మీకు చూసాం, ఇవన్నీ స్కీమ్స్ ఎన్ని మైనార్టీలకి మొన్న ఇది కూడా మైనార్టీలకి మొన్న మైనార్టీ స్కీమ్స్ కింద కొన్ని డబ్బులు కూడా ఇస్తున్నాం. దగ్గర దగ్గర ఒక్కొక్కరికి 10,000 రూపీస్ నుంచి 2 లక్షలు, 3 లక్షలు కూడా మైనార్టీలకి ఇవ్వబడుతుంది. అవి కూడా కొత్తగా కొత్త స్కీమ్స్ కింద ఎంత తొందర అయితే అంత తొందరగా ఇవ్వాలని గవర్నమెంట్ హామీ ఇచ్చింది. అందుకే వీళ్ళందరూ వాళ్ళు వైసిపి వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు ఎప్పుడు టీడీపీని మ్యాచ్ చేయలేరు. వాళ్ళు ఎంత రిప్రజెంటేషన్ ఇచ్చినా మీకు తెలుసు, ఏ మైనార్టీస్కి ఏం చేసినా తెలుగుదేశం గవర్నమెంటే చేసిందని మీ అందరికీ హామీ ఇస్తూ thank you, నమస్కారం.